హాయ్ అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ chicken curry అయితే చేసేద్దాం. అండ్ దానికోసం నేను ఇక్కడ 1 కేజీ అయితే చికెన్ తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకుని దానిలోకి పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుని మొత్తం టోటల్ మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ముక్కకి మొత్తం పట్టేలాగా 1 అవర్ పక్కన పెట్టుకుని మ్యారినేట్ చేసిన చికెన్ని ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అండ్ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట ఆనియన్స్ని. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ యాడ్ చేసుకోవాలి. టమాటా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రకంగా ఆయిల్ పైకి తేలుతుంది అంటే టమాటా ఫ్రై అయినట్టే. ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి 2 మినిట్స్ మగ్గనివ్వాలి. చికెన్లో ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉండిద్ది. వాటర్ అనేది ఇలా ఈ రకంగా మగ్గినప్పుడు పైకి వస్తూ ఉండిద్ది. ఇదంతా మగ్గించుకోవాలి బాగా. దగ్గరికి మగ్గిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం ముందే చికెన్లో ఉప్పు కారం అవి యాడ్ చేసాము. కాకపోతే ఇప్పుడు ఆనియన్స్ అవి యాడ్ చేసాం కాబట్టి కొంచెం లైట్గా కారం ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలన్నమాట. ఇలా 2 మినిట్స్ కుక్ చేసుకుంటే ఈ రకంగా ఉండిద్ది. చూసారు కదా. ఇప్పుడు లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. గ్రేవీ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇలా వాటర్ వేసిన తర్వాత ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి, చికెన్ మసాలా. ఇప్పుడు లైట్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుని ఒకసారి టోటల్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని 2 మినిట్స్ అయితే స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆఫ్ చేసండి. అంతే అండి, టేస్టీ chicken curry అయితే రెడీ అనమాట. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.